Welcome to GGLNEWS.
HKairawadi వ్యవసాయ సహకార సంఘం త్రిసభ్య కమిటీ అధ్యక్షుడిగా ఎం తిమ్మారెడ్డి ప్రమాణ స్వీకారం. ముఖ్య అతిథులుగా హాజరైన ఎమ్మిగనూరు ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి. కర్నూలు జిల్లా గోనెగండ్ల మండల పరిధిలోని HKairawadi వ్యవసాయ సహకార సంఘం త్రిసభ్య కమిటీ అధ్యక్షుడిగా ఎం తిమ్మారెడ్డి, డైరెక్టర్లుగా ఆనంద్, వెంకటరాముడు బుధవారం పదవి ప్రమాణ స్వీకారం చేపట్టారు. ఈ కార్యక్రమానికి ఎమ్మిగనూరు ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. అధ్యక్షులు, సభ్యుల చేత ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి పదవి ప్రమాణ స్వీకారం చేపట్టారు. అనంతరం ఎమ్మెల్యే బివి జయనాగేశ్వరరెడ్డి సభను ఉద్దేశించి మాట్లాడుతూ, ఈ ప్రాంత ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరించి ఈ ప్రాంతంలో కోల్డ్ స్టోరేజ్లు ఏర్పాటు చేసి సహకార సంఘం బలోపేతానికి తన వంతు కృషి చేస్తానన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, రైతులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
బుర్జుకాటి తిమ్మారెడ్డి అని నేను,
బుర్జుకాటి తిమ్మారెడ్డి అనే నేను శాసనం ద్వారా నిమిత్తమైన రాజ్యాంగం పట్ల నిబద్ధుడై ముందునని సహకార చట్టం
శాసనము ద్వారా నిర్మితమైన రాజ్యాంగం పట్ల నిబద్ధుడినై ఉందునని సహకార చట్టం 1964 ప్రకారం నడుచుకుంటానని నా అధికారములో బంధుప్రీతి గాని రాగద్వేషాలు ఈర్ష్య అసూయ గాని చూపనని రైతులకు సేవలు అందిస్తానని సొసైటీ అభివృద్ధికి నా అంతఃకరణ శుద్ధితో పాటుపడతానని నేను HKairawadi society chairman గా దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
1964 ప్రకారం నడుచుకుంటానని నా అధికారంలో బంధుప్రీతి కానీ రాగద్వేషాలు ఈర్ష్య అసూయ కానీ చూపనని రైతులకు సేవలు అందిస్తానని సొసైటీ అభివృద్ధికి నా అంతఃకరణ శుద్ధితో పాటుపడతానని నేను HKairawadi సొసైటీ చైర్మన్ గా దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
దానికి అత్యంత ప్రాముఖ్యత ఉంది. ఈ పిఎసిఎస్లన్నీ చాలా కీలకం. గతంలో 2014-19లో మీకు గుర్తుంటే మనం పెద్దగా పట్టించుకోలేదు, మీకు గుర్తుందో లేదు. కాబట్టి ఈ సొసైటీలో ఏమైపోయిందంటే రైతులకు సంబంధించిన అనేక మేలు చేసేటువంటి సొసైటీలలో ఇష్టారాజ్యంగా రైతులకు తప్పుదోవ పట్టించి అన్యాయం చేస్తూ ప్రతి ఒక్కరికి ఇబ్బంది పెట్టే విధంగా చాలా రకాలుగా అవినీతి చేసుకుని సొసైటీని మొత్తం సర్వనాశనం చేసిన పరిస్థితి గత ప్రభుత్వంలో 5 ఏళ్లలో తీసుకురావడం జరిగింది. ఈరోజు సొసైటీల గురించి చూసినప్పుడు ఎక్కడికి పోయినా అవుట్ స్టాండింగ్ అమౌంట్లు ఎన్ని ఉన్నాయంటే ప్రతి ఒక్కరు కోట్ల రూపాయలలో ఈరోజు బకాయిలు ఉన్నాయి. ఇక్కడ ఆస్తులు కూడా ఉన్నాయి మన సొసైటీకి, అదే రకంగా అప్పులు కూడా ఉన్నాయి. మరి ఆస్తుల పరంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఏ రకంగా మేలు చేశారంటే, పేరుకు రైతులకు మేలు చేస్తామని అధికారంలోకి వచ్చిన గత ప్రభుత్వం రైతుల గొంతు మీద కత్తి పెట్టి గొంతు కోసే విధంగా 5 సంవత్సరాలు పరిపాలన చేశారు. నేను ఈరోజు ఏ రకంగా రైతుని నాశనం చేసిందో గత ప్రభుత్వం ఒక 4 విషయాలు గుర్తు చేస్తాను. అది కూడా మన ఖైరవాడికి సంబంధించిన విషయాలే మాట్లాడితే, అదే రకంగా కర్నూలు, ఎమ్మిగనూరు నియోజకవర్గం, రాయలసీమ, మన రాష్ట్రం, ఈ 4 దానికి సంబంధించిన ప్రాజెక్టులు, 4 దానికి సంబంధించిన విషయాలు ఒక 4 విషయాలు చెప్తాను నేను. ఎందుకంటే ఈ విషయాలని, నేను చెప్పే విషయాలని ఒకసారి మనం గుండె మీద చేసుకుని ఆలోచించాలి. అది మంచా, నేను చెప్తున్నది వాస్తవమా, గత ప్రభుత్వంలో చేసిన ద్రోహాలు ఎన్ని రకాలుగా ఉన్నాయి. ముందు మన ఖైరవాడి గురించి మాట్లాడదాం. HKairawadi గ్రామంలో ఈ ప్రాంతంలో అధికంగా మనం పంటలు వేసుకుంటామంటే ఉల్లి పంట, మిరప పంట ఎక్కువ. ఇక్కడికి వచ్చినప్పుడు ఈ పంటలు వేయడానికి 5 సంవత్సరాల్లో మనం ఈ పల్లెలకు ఎన్నిసార్లు నేను పొలాలకు కల్లాలకు వచ్చానో మీకే తెలుసు. దేనికి వచ్చాం మనం? గత ప్రభుత్వంలో నకిలీ